వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా బుధవారం రోజున కరీంనగర్ రూరల్ మండలం చామనపల్లి గ్రామంలో చౌమనపల్లి గీతా పారిశ్రామిక సహకార సంఘం ఆధ్వర్యంలో సర్వాయి పాపన్న విగ్రహావరణలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి గీతా పారిశ్రామిక సహకార సంఘం సభ్యులు మరియు గౌడ కులస్తులు పెద్ద ఎత్తున హాజరై మొక్కలు నాటారు. ఈ సందర్భంగా సంఘం బాధితులు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, పర్యావరణాన్ని రక్షించడమే భావితరాలకు మనమిచ్చే గొప్ప ఆస్తి అని అన్నారు. ప్రతి ఒక్కరూ ఒక్క మొక్క నాటి సంరక్షించడం ద్వారా భావితరాలకు అవి ఆక్సిజన్ అందించి సమాజానికి ఎంతో మేలు చేస్తాయని అన్నారు. సుమారు ఐదు వందల మొక్కలు నాటినట్లు సంఘ సభ్యులు తెలిపారు. నాటడమే కాకుండా వాటి సంరక్షణ బాధ్యతలు తీసుకున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ గౌడ సంఘం అధ్యక్షులు పెరుమండ్ల తిరుపతి గౌడ్, సర్వాయి పాపన్న అధ్యక్షులు వడ్లకొండ చిన్న మల్లగౌడ్, గర్వంద కుమరయ్య, గుర్రం వెంకటేశం, వడ్లకొండ నారాయణ, భూసారపు లచ్చయ్య, బత్తిని ఓదెలు, బుర్ర వినోద్ మరియు సంఘం బాధ్యులు, గౌడ కులస్తులు, పెద్ద ఎత్తున గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గౌడ సంఘం గొప్ప గీత పారిశ్రామిక సహకార సంఘం చామన్పల్లి గౌడ సంఘంలో ఆధ్వర్యంలో మాజీ అధ్యక్షుడు పెరమల తిరుపతి, సర్దార్ సర్వాయి పాపన్న అధ్యక్షుడు వడ్లకొండ చిన్నమల్ల గౌడు, నెంబర్ గరవంద కౌరయ్య గారు ఆధ్వర్యంలో ఆప చెట్టును నాటనైనది.